మీ ఐదు సంవత్సరాల పరిపాలనలో తిరుమల కొండపైన ఎన్ని ఘోరాలండి, అన్యమత ప్రచారాలు, బస్ టికెట్ల వెనక ముద్రించటాలు అన్యమత ప్రచారాన్ని, తిరుమలకు వెళ్ళే బస్ టికెట్లు బస్సుల్లో ఇచ్చినటువంటి బస్ టికెట్ల వెనక అన్యమత ప్రచారం, ఏమన్నా చర్యలు తీసుకున్నారా? తిరుమల కొండపైన అన్యమత ప్రచారం జరుగుతుంటే ఏమన్నా చర్యలు తీసుకున్నారా? రథాలు తగలబెట్టిన వాడిని ఒక్కడిని పట్టుకున్నారా? దేవాలయాలపైన దాడులు చేసిన వాళ్ళని శిక్షించారా? ఏం చేశారండి? ఆఖరికి టీటీడీ స్వామివారి ప్రసాదంలో కూడా కేవలం తమ కాసుల కక్కుర్తి తీర్చుకోవటం కోసం దానిని కూడా కలుషితం చేసి యానిమల్ ఫ్యాట్స్తో. ఈ రోజున నేను తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధిగానే కాదు, ఒక హిందువుగా మాట్లాడుతూ ఉన్నా, స్వామివారి భక్తుడిగా మాట్లాడుతూ ఉన్నా. ప్రతిరోజు ఉదయాన్నే లేచి స్వామివారి ముందు నిలబడి ఆయనని ప్రార్థించేటటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తుడిగా నేను మాట్లాడుతూ ఉన్నా. ఈ విషయం తెలిసిన దగ్గర నుంచి నేను ఎంత బాధపడ్డానో ఆ భగవంతుడికే తెలుసు. ఇంత పాపం చేసి వాళ్ళ తగుదునమ్మా అంటూ ప్రధానమంత్రికి లేఖ రాస్తావయ్యా మిస్టర్ జగన్మోహన్ రెడ్డి? ప్రధానమంత్రికి లేఖ, చేసిన పాపాన్ని మళ్ళీ దాని నుంచి ఏదో ఒక రకంగా తప్పించుకుందామన్న ప్రయత్నంలో భాగంగా గౌరవ ప్రధానమంత్రి గారికి లేఖ. దీనిలో వాస్తవాలు కూడా మాట్లాడుకుందాం. ఇవాళ ఈ హిందూ ద్రోహి జగన్ రెడ్డి రాసినటువంటి లేఖలో ఆయన ప్రస్తావించినటువంటి అంశాలు చూసినట్లయితే, I'm writing this letter to draw your kind attention to the outrageous developments. Yes, తమరు చేసింది it is not only outrageous, not only atrocious, it is a sin. It is an unforgivable sin that you have committed, Jagan Reddy. You have committed an unforgivable sin అని ఈయన మొదలు పెడుతూ ఈయన గారు వండి వార్చేటటువంటి పచ్చి అబద్ధాలు. చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలు మాట్లాడారంట. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నిన్న ఆయనే స్వయంగా చెప్పారు, ఆ భగవంతుడే నాతో నిజం మాట్లాడిచ్చాడు అని చెప్పి, ఆ వెంకటేశ్వర స్వామి నాతో నిజం పలికించారు, నా ద్వారా నిజాల్ని భక్తులకి తెలియజేసే విధంగా ఆ వెంకటేశ్వర స్వామి చేశారు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతుంటే, నువ్వు చంద్రబాబు గారి గురించి అబద్ధాల గురించి నువ్వు మాట్లాడతావు. ఇవాళ నువ్వు రాసినటువంటి అబద్ధాలు ఈయన చెప్తారండి. ఏదైతే ఏఆర్ ఫుడ్స్ నుంచి కలుషితమైనటువంటి నెయ్యి, యానిమల్ ఫ్యాట్స్తో కూడుకున్నటువంటి నెయ్యి ఏదైతే వచ్చిందో అది అసలు వాడనే వాడలేదంట.
The possible adulterated ghee arrived at Tirupati only on twelfth July twenty twenty four and the same was rejected. July పన్నెండో తేదీన మాత్రమే నెయ్యి వచ్చిందంట ఏఆర్ ఫుడ్స్ నుంచి. అంతకుముందు అసలు నెయ్యే రాలేదంట. అది అడల్ట్రేటెడ్ అని గుర్తించి వాడకుండా పక్కన పెట్టేశారంట. సరే, వాస్తవాలు ఏంటో చూద్దాం. ఇవాళ అసలు మాకేమీ సంబంధం లేదు, జూలై నెలలో నేనా ముఖ్యమంత్రిని, మా ప్రభుత్వం ఉందా జూలై నెలలో అని చాలా అమాయకంగా తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ఈ పాపాత్ముడు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ నిజాలు తెలుసుకోండి మళ్ళీ ఒకసారి. ఈ నెయ్యి కొనుగోలుకి సంబంధించినటువంటి టెండరు మార్చి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీన పిలవడం జరిగింది. మార్చి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఈ ప్రస్తుత నెయ్యి కొనుగోలుకి సంబంధించి ఏ నెయ్యిలో అయితే యానిమల్ ఫ్యాట్స్ బయటపడ్డాయో, ఏ నెయ్యి అయితే కలుషితమైందని తేలిందో ఆ నెయ్యి కొనుగోలుకు సంబంధించినటువంటి టెండర్ ఎప్పుడు పిలిచారండి? మార్చి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. ఆ రోజున ముఖ్యమంత్రి ఎవరయ్యా? ఏమయ్యా హిందూ ద్వేషి జగన్మోహన్ రెడ్డి, నువ్వు కాదా ముఖ్యమంత్రివి? ఈ టెండర్ని ఫైనలైజ్ చేసింది మే ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. మే ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవరయ్యా జగన్ రెడ్డి? నువ్వా లేదంటే చంద్రబాబు నాయుడు గారా? ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఎవరిది నడుస్తోంది? నీ ప్రభుత్వమా, ఎన్డీఏ కూటమి ప్రభుత్వమా? ఆనాడు టీటీడీ బోర్డుకి చైర్మన్గా ఉంది ఎవరు? నీ బంధువు కరుణాకర్ రెడ్డా లేదంటే ఇంకెవరైనా ఉన్నారా? మే ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున ఏఆర్ ఫుడ్స్కి అనుకూలంగా ఏఆర్ ఫుడ్స్తో పాటు ఇంకొక నాలుగు కంపెనీలు, మొత్తం ఐదు కంపెనీలకి ఈ టెండర్లు ఫైనలైజ్ చేశారు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో. అంతేకాదండి, పర్చేజ్ ఆర్డర్ రిలీజ్ చేసింది మే పదిహేను. మే పదిహేను రెండు వేల ఇరవై నాలుగున పర్చేజ్ ఆర్డర్ కూడా ఇచ్చేశారు. కరుణాకర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి సమీప బంధువు కరుణాకర్ రెడ్డి చైర్మన్గా, జగన్మోహన్ రెడ్డికి తొత్తుగా వ్యవహరించినటువంటి ధర్మారెడ్డి ఈఓగా ఉన్నటువంటి టీటీడీ బోర్డ్ పర్చేజ్ ఆర్డర్ ఇచ్చింది మే పదిహేను రెండు వేల ఇరవై నాలుగున ఏఆర్ ఫుడ్స్కి. అప్పటి నుంచి నెయ్యి సరఫరా ప్రారంభమైంది సార్, జూలై పన్నెండు నుంచి కాదండి. ప్రధానమంత్రి గారికి ఇన్ని పచ్చి అబద్ధాలు రాస్తారా అంటే ఆయన ఏమన్నా అంత అమాయకుల్లా కనపడతా ఉన్నారా నరేంద్ర మోడీ గారు? ఆయనకి ఇప్పటికే రిపోర్ట్ వెళ్ళిందయ్యా, నువ్వు చేసినటువంటి పాపం తాలూకా అన్ని సాక్ష్యాలతో ప్రధానమంత్రి గారి దగ్గర రిపోర్ట్ ఉంది. ఏఆర్ ఫుడ్స్కి తమరు పర్చేజ్ ఆర్డర్ ఇచ్చింది మే పదిహేను రెండు వేల ఇరవై నాలుగు. అప్పటి నుంచి నెయ్యి సరఫరా ప్రారంభమైంది. కొద్ది రోజుల క్రితం గౌరవ ఈవో శ్యామలరావు గారి ప్రెస్ మీట్లో చాలా స్పష్టంగా చెప్పారు, దాదాపుగా పది ట్యాంకుల నెయ్యి ఏఆర్ ఫుడ్స్ నుంచి సరఫరా అయితే మే పదిహేను నుంచి ప్రారంభమయ్యి ఎప్పుడైతే టీడీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిందో శ్యామలరావు గారిని ఈవోగా నియమించారో చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిగా ఆయనకు చెప్పింది, గత ఐదు సంవత్సరాల కాలంలో ఎన్నో ఫిర్యాదులు అందుతూ ఉన్నాయి, లడ్డూ క్వాలిటీ పైన, ప్రసాదాల పైన, అన్నదానంలో వడ్డించేటటువంటి భోజనం పైన చాలా ఫిర్యాదులు వస్తూ ఉన్నాయి. ఆఖరికి స్వామివారి భక్తులు ధర్నాలు కూడా చేస్తూ ఉన్నారు. కొండపైన దాని నాణ్యతని మీరు ఒకసారి పరీక్షించండి అని చెప్పి ఆదేశాలు ఇవ్వటంతో ఆయన నెయ్యి సరఫరా చేసేటటువంటి ప్రతి ఒక్క కంపెనీకి చెందినటువంటి స్టాక్ మొత్తాన్ని ఆయన తనిఖీ చేసేటటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించడం, దానిలో భాగంగా ఏఆర్ ఫుడ్స్కి చెందినటువంటి శాంపుల్స్ ఒకటి కాదు దాదాపుగా నాలుగైదు శాంపుల్స్ ఇదిగోండి ఈ రిపోర్ట్స్, ఏదో ఒక్క శాంపుల్ పంపించి నిర్ధారించలేదు.